Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింకు లేకపోయినటువంటి లేకపోయినా కూడా ఆధార్ పీవీసీ కార్డుని ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు అనేది చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు తెలుసు, వీడియో మనకు ఆధార్ కార్డు డౌన్లోడ్ చేయాలంటే కంపల్సరీగా మొబైల్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉండాలి. అలా కాకుండా మొబైల్ నెంబర్కి లింకు లేకుండా ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. దానికైతే ముందుగా మనం ఆధార్ రీప్రింట్ చేసుకున్న విధంగానే పాన్ కార్డు రీప్రింట్ చేసుకుంటాం కదా, అదా అదే విధంగా ఆధార్ కార్డు కూడా పీవీసీ కార్డుకి ఆర్డర్ పెట్టుకునే విధంగా మన కార్డు ఉన్నటువంటి ప్రజెంట్ నెంబర్ తోటి ఆర్డర్ పెట్టుకునే విధానాన్ని రీసెంట్గా అయితే ఆధార్ కా ఆధార్ వెబ్సైట్లో ఎనేబుల్ చేయడం జరిగింది. అది ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. దానికోసం మొదటగా మనం మీ బ్రౌజర్లో మై ఆధార్ అని టైప్ చేయాలి. చేసినట్లయితే ఈ వెబ్సైట్ యొక్క లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఈ యొక్క వెబ్సైట్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఓపెన్ అవ్వగానే మనకి ఇక్కడ కింద స్క్రోల్ చేసినట్టు ఇక్కడ లాగిన్ అయితే అవ్వకూడదు. లాగిన్ అయినట్లయితే లాగిన్ అవ్వాలంటే మనకు రిజిస్టర్ మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయి ఉండాలి, లింక్ అయి ఉండాలి. మనకి మొబైల్ నెంబర్ లింక్ అవ్వకుండా ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి కిందకి స్క్రోల్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఆర్డర్ PVC Card అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకి ఈ విధమైన పేజీ రావడం జరుగుతుంది. ఇక్కడ ఎంటర్ your Aadhaar number అని ఉంటుంది. ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ పక్కన ఉన్నటువంటి క్యాప్చర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత కింద మనకు ఒక బాక్స్ అయితే కనబడుతుంది. My mobile number is not registered అంటే మీకు మాకు నా మొబైల్ నెంబరు రిజిస్టర్ కాలేదు అని దాని అర్థము. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే ఇక్కడ ప్రజెంట్ మీ కాడ ఉన్నటువంటి నెంబర్ అయితే ఎంట్రీ చేయమని వస్తుంది. ఆ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేసి ఒకసారి నీకు మీకు చూపిస్తాను. ఇలా డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి.
ఎంట్రీ చేసి కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని క్లిక్ చేసుకున్న ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్, దానికి ఏ విధమైనటువంటి ఆధార్ కార్డులు వస్తుంది, ఎలా వస్తుంది, దాని ఫీజు ఎంత, స్పీడ్ పోస్ట్లో వస్తుందని దాని మీనింగ్ అయితే ఉంటుంది. దాన్ని క్లోజ్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే ఇక్కడ మనకు మన ఆధార్ డేటాబేస్లో ఉన్నటువంటి అడ్రస్ డీటెయిల్స్ ప్రకారమే PVC Card అయితే వస్తుందని దీని ఇక్కడ ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. ఓకే మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఇక్కడ I hereby confirm that ఉంది కదా, అక్కడ క్లిక్ చేసుకొని మేక్ పేమెంట్ అని ఉంటుంది. ఆ పేమెంట్ మీద క్లిక్ చేయంగానే మనకు పేమెంట్ ఆప్షన్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా పేమెంట్ ఆప్షన్ అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి మీకు నచ్చిన మెథడ్లో ఏదైనా ఒక మెథడ్ని సెలెక్ట్ చేసుకొని పేమెంట్ అయితే చేయాలి. పేమెంట్ ప్రాసెస్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. మీరు ఏ యూపీఐ అయితే ఎంటర్ చేశారో ఆ యూపీఐ యాప్ సంబంధించిన దాంట్లో పేమెంట్ అనేది చేయాలి. అలా పేమెంట్ చేసిన తర్వాత మనకు ఇలా ఈ విధంగా ఒక టిక్ మార్క్ అనేది పడి రౌండ్ జోడి రౌండ్లో టిక్ మార్క్ అనేది రావడం జరుగుతుంది. అలా వచ్చాక పేమెంట్ సక్సెస్ అవడం అనేది జరుగుతుంది అనమాట. ట్రాన్సాక్షన్ స్టేటస్ సక్సెస్ అని ఎస్ఆర్ఎన్ నెంబరు మరియు పేమెంట్ డేటు, టైము, అమౌంట్ ఎంత కట్టామనేది వస్తుంది. అలాగే కింద అక్నాలజ్మెంట్ డౌన్లోడ్ చేసుకోమని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క అక్నాలజ్మెంట్ అనేది రావడం జరుగుతుంది. అక్నాలజ్మెంట్ స్లిప్ను మనం సేవ్ చేసుకొని వెయిట్ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎంతవరకు వచ్చింది ఏందనేది స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా బుక్ చేసిన తర్వాత మనకు మన యొక్క అడ్రస్ను బట్టి సుమారు వారం నుంచి పది రోజుల్లోపు మా ఆధార్లో ఉన్నటువంటి పోస్టల్ అడ్రస్కి మనకు పోస్టులు అయితే రావడం జరుగుతుంది. P V C Aadhaar card status order status అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకొని మన యొక్క ఆధార్ కార్డు ఆర్డర్ చేసినది ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది స్టేటస్ని ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఆర్డర్ పెట్టిన తర్వాత సుమారుగా ఏడు నుంచి పది రోజులుగా పని దినాలలో మనకి స్పీడ్ పోస్ట్లో అయితే మనకు ఆధార్ PVC Aadhaar card అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం మొబైల్ నెంబర్ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబరు లింకు కాకపోయినా కూడా ఒరిజినల్ ఆధార్ కార్డు అనేది పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.